హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో శ్రీ మహావిష్ణువు అవతారాలలో ఒకటైన పరశురాముడి అవతారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు అవతారాలలో ఆరవ అవతారమే పరశురామ అవతారం. ఈయన జన్మించిన రోజునే పరశురామ జయంతిగా జరుపుకుంటారు. అలాగే పరశురాముడు వైశాఖ మాసంలోని తృతీయ శుక్లపక్షం నాడు జమదగ్ని మహర్షికి రేణుక మాతకు జన్మించాడు. అలాగే తమ రాజ్యంలోని ప్రజలను ఇబ్బంది పెడుతున్న దుర్మార్గులైన క్షత్రియుల నుంచి ప్రజలను కాపాడడం కోసం శ్రీ మహావిష్ణువు పరశురామ అవతారంలో భూమిపై జన్మించాడు. ఆ తర్వాత పరశురాముడు తన ప్రజలను నిర్లక్ష్యం చేస్తున్న అనేక మంది క్షత్రియులను చంపేస్తాడు. అంతేకాకుండా పరశురామ అవతారంలో జన్మించిన శ్రీ మహావిష్ణువుకి మరణం లేదని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే భూలోకంలో ఉండే ప్రజలు శ్రీరాముని అలాగే శ్రీకృష్ణుని ఎలా పూజిస్తారో అలాగే పరశురాముని కూడా పూజిస్తారు. అలాగే మన పురాణాల ప్రకారం కలియుగంలో కల్కి అవతారంలో శ్రీ మహావిష్ణువు అవతరించినప్పుడు అతనికి గురువుగా పరశురాముడే ఉంటాడు. అలాగే పరశురాముడి యొక్క పేరుకి అర్థం పరశు అంటే గొడ్డలి, అంటే గొడ్డలితో ఉన్న రాముడు అని అర్థం. అలాగే ఒకసారి పరశురాముడు మహాశివుడికై ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడే మహాశివుడు అతడి తపస్సుకు మెచ్చి అతడికి ఒక గొడ్డలిని కానుకగా ఇస్తాడు. ఆ గొడ్డలితోనే పరశురాముడు ఎంతోమంది క్షత్రులను సంహరించాడు. అలాగే ఆ తర్వాత పరశురాముడు కశ్యప మహర్షి సహాయంతో యజ్ఞాలు చేసి భూమిని పొందాడు. కానీ భూమిని పరిపాలించేందుకు పరశురాముడు ఇష్టపడలేదు. అందుకే ఆ భూమిని కశ్యప మహర్షికి ఇచ్చేస్తాడు. ఒకసారి పరశురాముడు తండ్రి దగ్గర ఉండే ఒక ఆవును రక్తవీర్యార్జునుడు దొంగలిస్తాడు. అది తెలుసుకున్న పరశురాముడు అతడిని సంహరిస్తాడు. ఆ తర్వాత కర్తవీర్యార్జునుడి కుమారుడు పరశురాముడు తండ్రిని చంపేస్తాడు. దానితో కోపం వచ్చిన పరశురాముడు ప్రపంచంలో ఉండే క్షత్రియులందరినీ చంపేస్తాడు. అంతేకాకుండా ఒకసారి పరశురాముడు తల్లి నీటి కోసం నది దగ్గరికి వెళ్ళి అక్కడే ఉన్న ఒక గంధర్వుని చూసి ఆమె మనసులో కోరిక కలుగుతుంది. ఆ విషయం జమదగ్ని మహర్షి తన దివ్యశక్తితో తెలుసుకుంటాడు. అప్పుడే తన పుత్రులందరినీ పిలిచి తన తల్లిని చంపమని అడుగుతాడు. కానీ వారు ఎవ్వరూ చంపమని అనడంతో మహర్షి కోపంతో వారందరినీ రాయిగా మారిపోమని శపిస్తాడు. ఆ తర్వాత జమదగ్ని మహర్షి పరశురాముడి దగ్గరికి వెళ్ళి నీ తల్లిని చంపమని అంటాడు. పరశురాముడు తన తండ్రి మాటను ఎప్పుడు జవదాటడు. అందుకే తన దగ్గర ఉన్న గొడ్డలితో తన తల్లి తల నరికేస్తాడు. అది చూసి జమదగ్ని మహర్షి పరశురాముని ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు పరశురాముడు తన తల్లిని తిరిగి బ్రతికించమని, అలాగే తన సోదరులను కూడా తిరిగి మనుషులుగా మార్చమని కోరుకుంటాడు. అప్పుడు జమదగ్ని మహర్షి తిరిగి తన భార్యను బ్రతికించి తన పిల్లలను మనుషులుగా మారుస్తాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.